Telugu cartoon stories.
అనగనగా ఒక ఊరిలో బిందు వాళ్ళిద్దరు పిల్లలు నివసించేవారు. అమ్మాయి పేరు దివ్య, అబ్బాయి పేరు దిలీప్. వాళ్ళిద్దరూ ఎప్పుడు వాళ్ళ అమ్మకి సాయం చేసేవాళ్ళు కాదు. మరుసటి రోజు ఉదయం దివ్య, దిలీప్ ఇద్దరూ ఇంకా బెడ్ మీద నుంచి లేవడం లేదు. స్కూల్కి టైం అవుతున్నా. దివ్య, దిలీప్ స్కూల్కి టైం అవుతుంది లేవండి అంటూ బిందు పిలుస్తూ వస్తుంది. పిల్లలు లేవండి త్వరగా, టైం ఎంత అయిందో తెలుసా మీకు? ఎనిమిది అయింది. లేచి రెడీ అవ్వండి, బస్సు వచ్చే టైం అయింది కదా అంటూ బిందు పిల్లల్ని లేపుతుంది. దివ్య, దిలీప్ ఇద్దరూ కలిసి లేచి రెడీ అవుతూ ఉంటారు. దివ్య బెడ్రూమ్ నుంచి నడుచుకుంటూ వచ్చి హాల్లో వాళ్ళ అమ్మని పిలుస్తుంది. అమ్మా, నా పేస్ట్ ఏది, బ్రష్ ఏది, డ్రెస్ ఐరన్ చేసావా లేదా చెప్పమ్మా అంటూ దివ్య అడుగుతుంది. అన్నీ అక్కడే ఉన్నాయి చూడమ్మా దివ్య, ఐరన్ చేసేసాను డ్రెస్సు, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు సరేనా, టిఫిన్ పెడతాను అంటూ బిందు టిఫిన్ రెడీ చేస్తుంది. బిందు పిల్లలకి ఇడ్లీ పెడుతుంది. వాళ్ళు తింటూ ఉంటారు. అమ్మా, రోజు ఇడ్లీయేనా? రోజుకో వెరైటీ చేయొచ్చు కదా, దోశ అలాంటివి ఏమన్నా చేయొచ్చు కదమ్మా, రోజు ఇడ్లీ అంటే బోర్ కొడుతుంది మాకు అంటూ పిల్లలు బిందుని ఇలా అంటారు. స్కూల్ బస్ వచ్చేసింది. అయినా దివ్య, దిలీప్ ఎప్పుడూ లేట్ చేస్తూ ఉంటారు. దివ్య, దిలీప్ ఇద్దరు స్కూల్ బస్ ఎక్కి స్కూల్కి బయలుదేరతారు. చూడండి పిల్లలు, మనం రేపు బయటికి వెళ్ళి కొన్ని నేర్చుకుని వద్దాం, good habits and bad habits గురించి, ఓకేనా అంటూ టీచర్ పిల్లలకి చెప్తుంది. పిల్లలు ఇంటికి తిరిగి వస్తారు. పిల్లలు బిందుతో ఇలా చెప్తూ ఉంటారు. అమ్మ, మేము రేపు ట్రిప్కి వెళ్ళాలంట, ఏదో good habits and bad habits గురించి మా టీచర్ చెప్పారు, రేపు మేము వెళ్తాం. గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, ఈరోజు మనం good habits and bad habits గురించి చెప్పుకుందాం, సరేనా? గుడ్ హ్యాబిట్స్ అంటే అందరితో మంచిగా ఉండాలి, పేరెంట్స్కి హెల్ప్ చేయాలి, మీ మదర్ ఏ టిఫిన్ పెడితే అది తినాలి, ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి చేస్తారు, పొద్దున్నే లేచి వెరైటీస్ చేయాలంటే ఎలా కుదురుతుంది చెప్పండి మీరే. వాళ్ళకి హెల్ప్ చేయకపోయినా పర్లేదు, మీ పని మీరు చేసుకోవాలి.
పిల్లలు టీచర్తో ఇలా అంటారు, మేడం మేము రోజు స్కూల్కి రావడానికి చాలా లేట్ చేస్తాము, కానీ మా మమ్మీ శ్రద్ధగా అన్ని పనులు చేసి పెడుతుంది. మేము ఎంత తిట్టినా మా మమ్మీ మమ్మల్ని ఏమీ అనదు. ఓకే పిల్లలు, మీ పని మీరు చేసుకోవాలి. పొద్దున్నే లేచి రెడీ అయ్యి బ్రష్ చేసుకుని స్నానం చేసి టిఫిన్ చేసి అన్ని పనులు ముగించుకుని మిగిలితే అమ్మకి హెల్ప్ చేయాలి, సరేనా? పిల్లలు ఇంటికి వచ్చి బిందువుతో ఇలా అంటారు, అమ్మ సారీ అమ్మ, మేము రోజు నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాం. ఈసారి నుంచి నువ్వే టిఫిన్ పెడితే అదే తింటాం, రోజు స్కూల్కి త్వరగా వెళ్తాం. బ్యాడ్ హ్యాబిట్ అంటే హెల్ప్ చేయకపోవడం, పేరెంట్స్కి పేరెంట్స్ని ఎదిరించడం, ఆపదలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయకపోవడం. చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. అనగనగా ఒక ఊరిలో నీటిలో అందమైన గ్రామం ఒకటి ఉండేది. ఆ గ్రామంలో తల్లి పిచ్చుక, పిల్ల పిచ్చుక ఉండేవారు. తల్లి పేరు పింకీ, పిల్ల పేరు రోజీ. పింకీ రోజీని చదివించడం కోసం చేపల్ని పట్టి వాటిని కాల్చి అమ్ముతూ ఉంటుంది. వాళ్ళ గ్రామంలో పింకీ బాగా చేపల ఫ్రై చేస్తుంది.
రండమ్మా రండి, రండి బాబు రండి
అంటూ పింకీ చేపలు అమ్ముకుంటుంది. ఆ రోజు రాత్రి ముగుస్తుంది. మరుసటి రోజు తెల్లవారుతుంది. పింకీ రోజీతో ఇలా చెప్తుంది,
చూడు రోసీ, నేను బయటికి వెళ్ళొస్తాను చేపలు అమ్ముకోవడానికి, నువ్వు స్కూల్కి వెళ్ళు
అంటూ రోజీకి పింకీ చెప్పి తన చేపల వ్యాపారాన్ని మొదలుపెట్టడానికి పింకీ యథావిధిగా బయలుదేరుతూ ఉంటుంది. పింకీ చేసిన చేపల ఫ్రైని అందరూ లొట్టలేసుకుని తింటూ ఉంటారు. ఇదిగోండి పింకీ గారు, మీరు చేసిన చేపల ఫ్రై చాలా బాగుంది, మా ఆవిడ ఇందాకే తినింది అంటూ పింకీని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. వైటీ వాళ్ళ ఆయనతో ఇలా అంటుంది,
ఏవండి, వాళ్ళకి చేపల వ్యాపారం బాగా సాగుతుంది కదా, మనం కూడా పెడదామండి.
మరుసటి రోజు ఉదయం అలా ఆనందంగా సాగుతున్న వాళ్ళ జీవితంలో ఒక తుఫాను వచ్చి వాళ్ళ ఇల్లును మొత్తం కూల్చేస్తుంది. పింకీ ఏడుస్తూ వైటీతో ఇలా అంటుంది, ఎంతో కష్టపడి మా అమ్మాయిని చదివించుకుంటున్నానండి, ఇప్పుడు మా ఇల్లు మొత్తం కూలిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి నేను అంటూ పింకీ బాధపడుతూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం పింకీ, రోజీ వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ కలిసి ఒక గ్రామానికి వస్తారు. పింకీ వాళ్ళు ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకుని అందులో ఉంటారు. పింకీ ఎప్పట్లాగే చేపలు పట్టడానికి వెళ్తుంది. ఆ గ్రామంలో పింకీ చేపల వ్యాపారం మొదలు పెడుతుంది. ఎప్పట్లాగే చేపలు ఫ్రై చేసి అమ్ముతూ ఉంటుంది. అక్కడ వాళ్ళు కూడా తన చేపల ఫ్రైని తింటూ ఆహా చాలా బాగుందంటూ పొగుడుతూ ఉంటారు. అలా పింకీ రోజీని హ్యాపీగా చదివించుకుంటూ ఉంటుంది. ఇదిగోండి మా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేస్తున్నారు చాలామంది. అలాగే లైక్ కూడా చేయటం లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, మన పింకీ ఎలా బాధపడుతుందో. మన పింకీ బాధపడకూడదంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్.